ఇటు వచ్చి నుంచమ్మా, వాళ్ళ వాళ్ళ సెంటర్లో నుంచి సైడ్ అయిపోయింది. అది ఎస్. ఇమ్రాన్ లోపల రామ్మా, ఇది వీడియో తీయాలి ప్రెస్ మీట్. మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొద్ది కాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కాదంబరి జెత్వానీ అనే పేరు ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఎవరి కాదంబరి జెత్వానీ అంటే తను ముంబైకి సంబంధించినటువంటి ఒక నటి. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక నేవీ ఆఫీసరు, వాళ్ళ మదర్ వచ్చేసి ఒక రిజర్వ్ బ్యాంక్ ఎంప్లాయీ, ఆమె వచ్చేసి ఒక డాక్టర్, డాక్టర్ చదివి ఒక హీరోయిన్గా నటిస్తూ ఉన్నటువంటి ఒక ఆవిడనమాట. అయితే గత కొంతకాలంగా ఫిబ్రవరిలో ఆమె మీద కేసు పెట్టి ఫార్టీ డేస్ ఆంధ్రప్రదేశ్లో నిర్బంధించి ఆమెని వాళ్ళ ఫ్యామిలీని పెట్టినటువంటి ఇబ్బందులు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎక్కడో ముంబైలో ఉన్న నటికి ఒక vijayawada లో తీసుకొచ్చి జైల్లో పెట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూస్తే, కుక్కల విద్యాసాగర్ అనే అతను ఆమె మీద కేసు పెట్టాడు. ఏమనంటే అతనికి ఉన్నటువంటి సైట్ని ఆమె ఫోర్జరీ చేసి ఆక్యుపై చేసి ఎవరికో అమ్మాలని చూసింది అని చెప్పి కేసు పెట్టారు. ఇది ఎవరైనా నమ్మే విషయమేనా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎక్కడో ముంబైలో ఉన్న నటికి ఈ విద్యాసాగర్ ఏం తెలుసు, ఇతని పొలం పత్రాలు ఆమె ఎలా ఫోర్జరీ చేస్తుంది, ఇది నమ్మడానికి ఏమైనా సాధ్యమేనా అని చెప్పి మేము గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ కేసు జరిపింది, ఆమెను ఇబ్బందులు పెట్టింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. అయితే తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఏంటబ్బా వీళ్ళిద్దరికీ ఉన్న ఇది కనెక్షన్ ఏంటా అని చూస్తే, గతంలో ఆమె సజ్జన్ జిందాల్ అనే ఒక అతని మీద అత్యాచారం చేసినట్టుగా ఒక కేసు పెట్టింది. అతను ఎవరంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, జిందాల్ పరిశ్రమల ఎండి అనమాట. అతను ఆమెని అత్యాచారం చేశాడని చెప్పి కేసు పెట్టింది. అయితే ఆ కేసు రిజిస్టర్ చేయడానికి కూడా భయపడ్డారు. అయితే ఆమె కోర్టుకు వెళ్ళి ఎంతో కష్టపడితేనే ఆ కేసు రిజిస్టర్ చేశారు. ఆమె అక్కడ ఆ కేసు పెట్టినందుకు ఎవరి సజ్జన్ జిందాల్ అంటే అతను వచ్చి మన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సమీప, వాళ్ళ ఫాదర్కి చాలా క్లోజు, అతనికి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి, అతను స్టీల్ ఫ్యాక్టరీ ఓపెనింగ్కి వచ్చినటువంటి వ్యక్తి సజ్జన్ జిందాల్ అనమాట. అతని మీద కేసు పెట్టింది కాబట్టి అతను అక్కడ తన పలుకుబడితో ఆమె మీద కేసు తప్పించుకోలేకపోతే మన పనికి మాలిన గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆమె మీద దొంగ కేసు పెట్టి కనీసం ఆమె లాయర్తో కూడా మాట్లాడుకునే టైం ఇవ్వకుండా నైట్ వెళ్ళేసి ఆమెని సెవెంటీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి నలభై రోజులు అక్రమంగా నిర్బంధించి నానా హింసలు పెట్టారనమాట. అంటే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, చట్టాలు ఏమన్నా ఉన్న వాళ్ళకి చుట్టాలా అని, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చుట్టాలా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆమె అందంగా పుట్టడం ఆమె నేరమా? ఆమెని ఒక ఉన్నతమైనటువంటి ఒక పారిశ్రామికవేత్త అత్యాచారం చేస్తే ఆమె ఫిర్యాదు చేయటం నేరమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈ వైఎస్ఆర్సీపీ ఏం చెప్తుంది ప్రజలకి అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అప్పుడేమో jagan ఆడవాళ్ళ మీద అత్యాచారం చేస్తే గన్ కంటే ముందు జ jagan వస్తాడు అని చెప్పి చెప్పారు. ఇదేనా jagan రావటం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఈ కేసులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె తమ తనకి న్యాయం జరుగుతుందని భావించి మళ్ళా రిపోర్ట్ చేస్తే ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. ఇది చాలా హర్షణీయం అని చెప్పి దీనికి తెలుగు మహిళలు మొత్తం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్తా ఉన్నాము. ఈ సందర్భంగా మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాము, ఈ కేసు వెనుక ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, అతని అనుయాయుల్ని, ఈ ఐపీఎస్, ఐఏఎస్ ఏ ఆఫీసర్స్ ఉన్నా సరే తీవ్రంగా శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. గత వైసీపీ ప్రభుత్వం మహిళల పట్ల ఎలాంటి వివక్షత చూపించింది అనే మనం చెప్పుకోవడానికి ఇప్పుడు ముంబై నటి అయినటువంటి జత్వానీ కేసే మనందరం కూడా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జత్వానీ అనే ఆవిడ విద్యాసాగర్ అనే అతన్ని ప్రేమించి ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకున్నారు. అలాంటి సందర్భంలో అతను మోసం చేయడం వల్ల ఆవిడ అతని మీద కేసు పెట్టాలని చెప్పి అనుకున్నారు. అనుకున్నప్పుడు ఆయన విద్యాసాగర్ అనే అతను వైసీపీలో ఎవరైతే పెద్దలు ఉన్నారో వారి అండదండలతో జత్వానీ మీదనే తప్పుడు కేసు బనాయించి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా హింసించడం జరిగింది. అప్పుడున్నటువంటి హోమ్ మినిస్టర్ తానేటి వనిత ఒక మహిళ అయ్యుండి కూడా ఆవిడ సాక్ష్యాలు ఉన్నా కూడా సాటి మహిళగా జత్వానీకి ఎలాంటి సహకారం చేయకపోగా, కనీసం ఆ కేసు గురించి పట్టించుకోకపోగా మౌనం వహించడం అనేది ఎంత సిగ్గుచేటంటే అంత సిగ్గుచేటుగా ఆ రోజు హోమ్ మినిస్టర్ ప్రవర్తన ఉంది. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో జత్వానీ అనే ఆవిడ మళ్ళా వచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అని ఒక ఉద్దేశంతో ఆవిడ మళ్ళా రిపోర్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే కేసు రిపోర్ట్ చేశారో రిపోర్ట్ చేసిన నెలలోపే జత్వానీకి న్యాయం జరగడం అనేది మనందరం కూడా గమనించాము. ఆ యొక్క వైసీపీ ప్రభుత్వ దాహానికి ముగ్గురు అధికార దాహానికి ముగ్గురు ఐపీఎస్లు బలి అవ్వడం కూడా చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. కాబట్టి ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే మహిళా పక్షపాతి ఎవరు అనేది మనకి ఇక్కడ అందరికీ కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మహిళా పక్షపాతి అని చెప్పుకోవడానికి ఇది మంచి ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ఏదైతే ముంబై హీరోయిన్ కాదంబరి జట్మల జత్వానీ గారి కేసు ఉందో అది వైసీపీ యొక్క అధికార దుర్వినియోగానికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గవర్నమెంట్ అధికారంలో ఉందని ఎక్కడో ముంబైలో జరిగిన కేసుని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడున్న ముగ్గురు ఐపీఎస్ అధికారులను వాడుకొని వాళ్ళని ముంబై పంపించి ఆవిడ్ని ఆమె కుటుంబాన్ని అరెస్ట్ చేసి ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు అనడానికి ఈరోజు వాళ్ళ సస్పెన్షనే నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కడో ఉన్న వాళ్ళకే ఇంత హెల్ప్ చేస్తే వైసీపీ గవర్నమెంట్ ఈ ఐదేళ్లలో ఎన్ని అరాచకాలు చేసింది అన్నది మనకు సుస్పష్టమవుతుంది. దానికోసమే ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పినప్పటికీ కూడా వైసీపీ పార్టీ అనే దాన్ని నామరూపాలు లేకుండా చేసిన రోజే ఆంధ్ర రాష్ట్రానికి నిజంగా మనం విముక్తి కలుగుతాం. ఇలాంటి దుర్మార్గులు ఎక్కడో ఉన్న లే ఆడవాళ్ళని సైతం ఇబ్బంది పెట్టిన వాళ్ళు రాష్ట్రంలో ఎంతోమంది మహిళలు మిస్సింగ్ కేసులు ఎన్నో జరిగినా కానీ పై ఇంకెలా పట్టించుకుంటారు? ఏ విధంగా కేవలం ఐదేళ్లలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంత డబ్బులు సంపాదించుకోవాలి, మనం ఎంత డబ్బులు వెనకేసుకోవాలి, ఎవ అధికారులను ఉపయోగించి ఎవరిని ఎలా యూజ్ చేసుకోవాలి అన్నది తప్పితే ప్రజలకు ఎటువంటి మంచి చెయ్యలేని ఈ వైసీపీ గవర్నమెంట్కి ప్రజలు బాగా బుద్ధి చెప్పారు. అలాగే ఈరోజు ఆవిడకి న్యాయం కేవలం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలోనే జరిగింది. అది చాలా మంచి విషయంగా మనం తీసుకోవచ్చు. ఇలాగే ప్రతి మహిళకి ఈ ఐదే సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ సుస చాలా సురక్షితంగా చాలా ఆనందంగా బ్రతకడానికి ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా హెల్ప్ చేసిద్ది. ఎవరైతే ఐపీఎస్లను శిక్షించారో అలాగే దీని వెనుక వైసీపీ పెద్దల హస్తం ఉంది, వాళ్ళని కూడా శిక్షించాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అలాంటి యాక్షన్ మన గవర్నమెంట్లో తీసుకోవాలి, తీసుకుంటారు కూడా. ఇలా ఇలాగే ప్రతి ఇంకా ఎన్నో ఘోరాలు చేసింది వైసీపీ గవర్నమెంట్. అన్నిటినీ ఈ ఐదు సంవత్సరాల్లో బయటికి లాగి వాళ్ళందరినీ కటకటాల వెనక్కి పంపించి ఖచ్చితంగా వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కాదంబరి జత్వాని అని ముంబై నటి కేసు విషయం తీసుకుంటే ఆ జిందాల్కి ఆమెకి ఉన్న వివాదంలో భాగంగా ఆ జిందాల్కి వీళ్ళు సపోర్టింగ్గా మన ఆంధ్రాలో ఉన్న jagan ప్రభుత్వం ఆ రోజు సపోర్ట్ చేయటం జరిగింది. వాళ్ళ ధనదాహానికి మళ్ళా వాళ్ళ చేసే అరాచకాలకి అన్నిటికీ అడ్డంగా ఉండ వీళ్ళందరూ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళందరినీ కూడా వాడుకోవటం జరిగింది. అందువల్ల ఈ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకొని ఇట్లాంటి వాటికి ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే విషయాల్లో, ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పెట్టడం అనే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండకుండా వీళ్ళు ఇలాంటి విషయాలు బయట రాష్ట్రంలో ఉండే మహిళను కూడా ఇబ్బంది పెట్టారు. కాబట్టి మామూలుగా వాళ్ళు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా న్యాయం జరుగుతుందని ఆ నటి వచ్చి ఇక్కడికి మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ అయినటువంటి మన వని అనిత గారికి చెప్పడం జరిగింది. ఆమె సత్వరం తొందరగా చర్యలు తీసుకొని ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళా ఈ కేసును కూడా త్వరితగతిన పరిష్కరించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి మహిళలకి ఎలాంటి అన్యాయం జరిగిందో మనం అందరం చూస్తానే ఉన్నాం. మహిళా మంత్రులను పెట్టాము, మహిళలకి పెద్దపీట వేశాము, ఒక అన్నగా చాలా చేశాను అలా చేశాను అని చెప్పుకున్న jagan రెడ్డి ప్రభుత్వంలో అలాంటి ఎలాంటి కేసులు, ఎలాంటి విషయాలు, ఎలాంటి వాటిల్లో కూడా ప్రతిదానికి మహిళలకు అన్యాయమే జరిగింది, న్యాయం జరగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో తప్పకుండా ఆ మహానటికి న్యాయం జరుగుతుందని మేము అందరం కోరుకుంటూ తెలుగు మహిళల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.